పామర్రు టౌన్లో గత 7 రోజుల నుంచి నిరసన. 400 మంది అంగన్వాడీ టీచర్లకి, హెల్పర్లకి పామర్రు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తాడిశెట్టి నరేష్ ఆధ్వర్యంలో మద్దతు తెలిపి వారికి 400 మజ్జిగ ప్యాకెట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ తాడిశెట్టి నరేష్ మాట్లాడుతూ అంగన్వాడీ వ్యవస్థ లేనప్పుడు గత 30 సంవత్సరాల కిందట రాష్ట్రంలోనే కాదు దేశంలోని ప్రతి 1000 మంది శిశువులకి మరణాలు జరిగాయి. ఇప్పుడు ఈ అంగన్వాడీ వ్యవస్థ వచ్చిన తర్వాత 1000 మందికి 20 మరణాలు జరుగుతున్నాయని, ఈ సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసిన టైంలో ఈ అంగన్వాడీ వారికి అనేక హామీలు ఇచ్చి ఇప్పుడు ఆ హామీలు తప్పడం చాలా సిగ్గుచేటని, దారుణమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు అంబటి రాజ్యలక్ష్మి, పామర్రు మండల అధ్యక్షులు గుంపా గంగాధర్రావు, రాపర్ల ఎంపీటీసీ సభ్యులకు కొనపారెడ్డి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. కనీస వేతనం 26,000 రూపాయలు ఇచ్చే వరకు, కనీస వేతనం 26,000 రూపాయలు ఇచ్చే వరకు, గ్రాట్యుటీ ఇచ్చే వరకు, గ్రాట్యుటీ ఇచ్చే వరకు, గ్రాట్యుటీ ఇచ్చే వరకు, గ్రాట్యుటీ అమలయ్యే వరకు, గ్రాట్యుటీ అమలయ్యే వరకు.
హెల్పర్స్ వర్కర్స్ యూనియన్ ఇవ్వాలి 26,000 రూపాయల వేతనాన్ని ఇవ్వాలి. వాగ్దానం చేసిన 26,000 రూపాయల వేతనాన్ని అమలు చేయాలి. సుప్రీంకోర్టు ఉత్తర్వులను అమలు చేయాలి. సుప్రీంకోర్టు ఉత్తర్వులను అమలు చేయాలి. సుప్రీంకోర్టు ఉత్తర్వులను అమలు చేయాలి. కార్మిక చట్టాలను అమలు చేయాలి. కార్మిక చట్టాలను అమలు చేయాలి. కార్మిక కర్షక ఐక్యత.
నమస్కారం అమ్మా. మీకు ఒక ముఖ్య విషయం చెప్పాలి. అంతకుముందు గత 40 సంవత్సరాల క్రితం ఈ అంగన్వాడీ వ్యవస్థ లేనప్పుడు మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలో కూడా 1000కి 86 మంది శిశువులు చనిపోయే శిశు మరణాలు ఉండే. ఎప్పుడైతే అంగన్వాడీ వ్యవస్థ వచ్చిందో అప్పుడు చాలా తగ్గుముఖం పుట్టింది రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ. మీ అంగన్వాడీ సేవలు చాలా వర్ణాతీతం. అలాగే ఈ భావితరానికి ఈ సైకలాజికల్ గా ఫిజికల్ గా మీరు ప్రిపేర్ చేసే విధానం చాలా వర్ణాతీతం. దీనికి మీరు చేసే సేవలకి మా జనసేన పార్టీ తరఫున మీకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక ఈ ముఖ్యమంత్రి సైకో జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే, ఈయన ప్రజాస్వామ్యంలో ఎవరికైనా తమ తమ హక్కులు కాపాడుకుంటాకి ఎవరైనా నిరసన చేయొచ్చు. కానీ ఇవాళకి వారం రోజులు అయింది, ఏడో రోజు, ఇవాళకి ఏడో రోజు అయినా ఇంతవరకు ముఖ్యమంత్రి కనీసం చలనం కూడా లేదు. చలనం లేకపోగా ఈ ఒక విషయం చెప్పాలి, ప్రజాస్వామ్యం ఇది, ఎవరైనా హక్కులు వాళ్ళ గురించి వాళ్ళు పోరాడతారు. చలనం లేకపోగా ప్లస్ వేధిస్తున్నాడు మిమ్మల్ని. ఇప్పుడు చూశాను ఆమె ఎలా మాట్లాడుతుందో కళ్ళారా చూశాను మేడం గారు. ప్లస్ ఈయన మొన్న పాదయాత్ర చేసినప్పుడు మీ అంగన్వాడీలకు కూడా అవి చేస్తాం ఈ చేస్తాం అని చెప్పి హామీలు ఇచ్చాడు. ఇప్పుడు ఏమైపోయాడు? వాళ్ళకి ఏమీ లేదు, దోచుకుంటాం దండుకోవడం తప్పించి ఈ ప్రజా సమస్యలు అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేశారు వీళ్ళు, అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేశారు. మీకేం ఇబ్బంది లేదు. మేము జనసేన టీడీపీ పార్టీ కలిసి పోటీ చేస్తున్నాం ఈసారి. కంపల్సరీగా మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మీకు అండగా ఉంటారు. అలాగే ఇంకొక మీరేం అవసరం లేదు, ఇంకొక 3 నెలలు వెయిట్ చేయండి. 3 నెలల్లో ఈ ప్రభుత్వం మారుద్ది కంపల్సరీ.